బిగ్ బాస్ హౌస్లో టాస్క్లో విజయం సొంతం చేసుకొని సింహాసనం ఎక్కారు నిఖిల్, సోనియా. ఇక బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం కోడి గుడ్లు వేస్తూ ఉంటే ఆ గుడ్లను తిరిగి కోడికి అప్పచెప్పాల్సిన బాధ్యత ఉంటుంది అంటూ కంటెస్టెంట్స్కు బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్లో ఒక్కొక్కరు ఫిజికల్ స్టామినాని చూస్తూ అబ్బాయిలు అమ్మాయిలు అనే తేడా లేకుండా పోటీ పడ్డారు. ఇక గుడ్లను సంపాదించేందుకు ఒకరిపైన మరొకరు ఎక్కి వాళ్ళ గుడ్లను దోచుకునే ప్రయత్నం కూడా చేశారు. ఈ ప్రయత్నంలో కొంతమందికి గాయాలు కూడా తగిలాయి. అయినా ఏ ఒక్కరూ ప్రయత్నాన్ని ఆపకుండా ఒకరిని ఒకరు తోసుకుంటూ గుడ్లను సంపాదించారు. అయితే ఎంత ఆట ఆడటానికి ప్రయత్నించినా చాలా తెలివిగా నిఖిల్ ఆట ఆడి ఇక సొంతం చేసుకున్నాడు విజయాన్ని. అయితే నిఖిల్ ఎవరిని తొయ్యకుండా గుడ్లను చాలా తెలివిగా సంపాదించాడు. అబ్బాయిలలో నిఖిల్ విజయాన్ని సొంతం చేసుకోగా అమ్మాయిలలో ఫిజికల్ స్టామినాను ఉపయోగించి సోనియా విజయాన్ని సొంతం చేసుకుంది. దీనితో ఎవరైతే విజేతలుగా నిలిచారో ఒక అబ్బాయి ఒక అమ్మాయి సింహాసనం ఎక్కాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ తదుపరి ఆదేశం కోసం వెయిట్ చేయండి అంటూ తెలియజేస్తాడు బిగ్ బాస్. దీనితో సోనియా అలానే నిఖిల్ సింహాసనం ఎక్కబోతున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పేయండి.